అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో సొసైటీలో బాగా పెరుగుతున్నాయి. దానికి కారణాలు రకరకాలు. ఓకే, హా ఫుడ్ ద్వారా వస్తాయా, స్ట్రెస్ ద్వారా వస్తాయా, ఇన్ఫెక్షన్, ఇంకా రకరకాల దాని గురించి మనం మాట్లాడదలుచుకోలేదు. ఈ హార్ట్ గురించి కొంచెం నాలెడ్జ్ ఎక్కువయ్యేసరికి, అవేర్నెస్, కాన్షియస్ పెరిగేసరికి ప్రతి చిన్నదానికి భయపడడం ఎక్కువైపోతుంది. అంటే గుండె దడ, అందులో భయపడేటువంటి విషయాల్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది గుండె దడ. అంటే హార్ట్ పాల్పిటేషన్, సడన్గా గుండె దడదడ రావడం, అంటే బీట్ పెరిగిపోతుంది, హార్ట్ బీట్ ఎక్కువైపోవడం సడన్గా. అంటే నార్మల్గా సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉండేది కాస్త హండ్రెడ్ వన్ టెన్ అలా వెళ్ళిపోవడం. అది రాగానే నా హార్ట్ ఏదో అయిపోతుందని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు చాలామంది. ఈ గుండె దడ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. అది డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా హార్ట్లోనే ప్రాబ్లం ఉండొచ్చు, లేదా మస్కులర్ ప్రాబ్లమ్స్ కావచ్చు. హార్ట్ కూడా ఒక మజిలే కదా. కాబట్టి ఈ గుండె దడకి ఏమన్నా రెమెడీస్ ఏమన్నా ఉన్నాయా ఇంట్లో వాడుకునేటి అని చెప్పి చాలామంది మన మిత్రులు మెసేజ్ పెడుతున్నారు. సో ఈ గుండె దడ తగ్గించుకోవడానికి ఒక కషాయం లాంటివి చెప్తాను. దీనికి మనకు కావాల్సింది యాపిల్ కావాలి, దాంతోపాటు గాజర్ దుంప, అంటే క్యారెట్ లాగా ఉంటుంది చూసారా, క్యారెట్ ఏమో ఆరెంజ్ కలర్ ఉంటుంది, దానికన్నా లైట్ కలర్లో ఒకటి ఉంటుంది, చాలా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అది పొడవుగా వస్తుంది, గాజర్ అంటారు దాన్ని. ఆ గాజర్ దుంప కావాలి. దాంతోపాటు పటిక బెల్లం, మిశ్రీ అంటుంటారు, ఇటువంటిది. ఈ మూడు వస్తువులు మనకు కావాలి. ఈ మూడు వస్తువులతో మనం గుండె దడని ఈజీగా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే యాపిల్లో ఫ్లేవనాయిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి, పాలిఫినాల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, వైటమిన్ సి ఎక్కువ ఉంది, దాంట్లో ముఖ్యంగా పొటాషియం బాగుంటుంది. పొటాషియం ఎక్కువ ఉంది అంటే మీ హార్ట్ పంపింగ్ బాగా పెరుగుతుంది అని అర్థం. ఈ దాంతోపాటు ఫైబర్ ఇంకా దాంట్లో ఉండేవి మిగతా మిగతా మనకు అక్కర్లేదు, ఇవి మనకు హార్ట్ హెల్త్కి కావాల్సినటువంటి పదార్థాలు. ఈ గాజర్ దుంపలో విటమిన్ ఏ కెరోటినాయిడ్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఈ కెరోటినాయిడ్స్ ఏమవుతుందంటే ఆ విటమిన్ ఈ కెరోటినాయిడ్స్ వెళ్ళి ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్ మిక్స్ అవుతాయి ఎక్కువ. మిక్స్ కావడం వల్ల ఆ మజిల్ ఎలాంగేషన్ కెపాసిటీ బాడీకి పెరుగుతుంది. నర్వస్ సిస్టమ్ అంటే ఇంపల్స్ యాక్టివ్ అవుతాయి. ఇంపల్స్ అంటే మనకి ఇప్పుడు హార్ట్లో నోడ్స్ ఉంటాయి, ఎస్ఏ నోడ్, ఆర్ఏ నోడ్ అని చెప్పి ఉంటాయి. ఎలక్ట్రికల్ ఇంపల్స్ అక్కడి నుంచి జనరేట్ కావాలి, దాని నుంచే మనకు కంట్రాక్షన్ రిలాక్సేషన్ జరుగుతుంటాయి. అవి జరగాలి అంటే ఈ కాంబినేషన్ బాగా పనిచేస్తుంది. ఇవి తీసుకోవడం అక్కడనే కాదు, దాన్ని తీసుకోవడం వల్ల హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. At the same time decisions చాలా ఫాస్ట్గా తీసుకుంటారు. విటమిన్ ఏ రిచ్ అది గాజర్ అనేది. దాన్ని తీసుకోవడం వల్ల మన బ్రెయిన్లో కూడా ఉన్నటువంటి న్యూరలాజికల్ సెన్సెస్ అనేటివి చాలా ఫాస్ట్గా యాక్టివేట్ అవుతాయి. అలాగే స్టిమ్యులేషన్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది జరుగుతుంది. అందుకోసం అని చెప్పి ఈ కాంబినేషన్ తీసుకోవాలి. టేస్ట్ కోసం ఈ మిశ్రీ కొంచెం కలకండ అంటుంటారు తినడానికి, పటిక బెల్లం, ఓకే, దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే యాపిల్ని ఒక హాఫ్ లీటర్ యాపిల్ జ్యూస్ తీసుకోండి. అలాగే గాజర్ దుంప రసం ఒక పావు లీటర్ తీసుకోవాలి. దానికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఈ పటిక బెల్లం కలిపేయండి. కలిపేసి దాన్ని సన్న సెగ మీద పెట్టి పాకం వచ్చేదాకా మీరు వేడి చేస్తూ ఉండాలి. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఎవాపరేట్ అయిపోయి ఇదంతా కలిసి ఒకదాంతో ఒకటి కలిసి చూడండి, మిశ్రీ అంటే మీరు తీసుకున్నటువంటి గాజర దుంప దాంట్లో వాటర్ ఎక్కువ ఉందా లేకపోతే ఫైబర్ ఎక్కువ ఉందా అనే దాన్ని బట్టి కొంత యాడ్ చేసుకోవచ్చు. మొత్తానికి ఒక తేనెలాగా పాకంలాగా అయిపోతుంది అది. అప్పటి వరకు మీరు కొంచెం కొంచెం కావాలంటే ఈ పటిక బెల్లాన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. వెళ్ళి దాన్ని తేనెలాగా పాకం అయితే దాన్ని తీసి మీరు ఒక మంచి గాజు బాటిల్లో పెట్టేసుకోండి. ప్రతిరోజు పొద్దున సాయంత్రం నాలుగు స్పూన్లు ఆ పాకాన్ని తీసుకోండి. వేడి నీళ్ళతో తీసుకోండి, చాలు. మీకు చూస్తుండగానే అసలు పొద్దున తీసుకుంటే సాయంత్రం వరకు మీకు రావు, అసలు పాల్పిటేషన్స్ రావు. మళ్ళీ సాయంత్రం తీసుకుంటే కొంతమంది నిద్రలో కూడా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంటారు. అటువంటివి జరగకుండా ఉంటాయని రెండుసార్లు తీసుకోమంటాం. కొద్ది రోజులు వాడిన తర్వాత ఒక రెండు మూడు వారాలకే తెలిసిపోతుంది మీకు రిజల్ట్. అలా వాడిన తర్వాత పాల్పిటేషన్ రావడం మీకు ఆగిపోతుంది. అప్పుడు ఒక్కసారే చేసుకోండి. కొద్ది రోజులు దాన్ని వాడి మెల్లగా దాన్ని కూడా కట్ చేయండి. ఇవి కూడా మందులే. ఎలా పడితే అలా ఉన్నట్టుండి సడన్గా ఆపితే మీకు ప్రయోజనం ఉండదు. గ్రాడ్యువల్గానే దీన్ని కూడా కట్ చేయాలి. ఇలా కానీ చేయగలిగితే మీకు ఆ గుండె దడ ప్రాబ్లం అనేది ఈజీగా తగ్గిపోతుంది. సింపుల్ గుండె దడ ప్రాబ్లం ఉంటే మన ఆశ్రమంలో ఓజోన్ థెరపీ ఇస్తాం మేము, ఓజోన్ బోటో అని చెప్పిస్తాం. దాన్ని ఇచ్చి కోల్డ్ హిప్ బాత్ ఇచ్చేసి ఒకసారి ప్యాక్ ఇచ్చేసి ఈజీగా ఒక వారం రోజుల్లో తగ్గిపోతుంది.
కాబట్టి సరే, అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి ఇంట్లో చేసుకోండి. ఇది కానీ చేసుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలా రాగానే అందరికి కంగారు ఏంటంటే నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తే బాబోయ్ అని చెప్పి లేని హార్ట్ అటాక్ అని తెచ్చుకుంటారు. పరిగెత్తిల్లి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మందులు వాడుతుంటారు. ఆ మందుల వల్ల లేని జబ్బులు కొత్తగా వస్తాయి. మీకు నేను చెప్పక్కర్లేదు, మన వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీ కాలేజ్ సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. అందరికీ నమస్కారం. మిత్రులారా, అందంగా ఉండాలని ప్రతి ఒక్కరి కోరిక. ఆ అందాన్ని మరింత ఇనుమడింపజేసేది అందమైన జుట్టు. ఆ జుట్టు అందరికి ఉండదు, అదృష్టం. నాలాగా నాలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా ఉండడానికి మనం ఇంట్రడ్యూస్ చేసింది కేశ సంజీవిని హెయిర్ ఆయిల్. ఎటువంటి కెమికల్స్ లేవు దాంట్లో, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ప్యూర్ హెర్బల్. బయట దొరికేటువంటి ఏ హెయిర్ ఆయిల్తో కంపేర్ చేసుకున్నా కానీ మనది హండ్రెడ్ పర్సెంట్ హెర్బల్ ఉంటుంది. జుట్టు ఒకటి రెండు వెంట్రుకలు రావడం మొదలు కాగానే ఇమ్మీడియట్గా మన కేశ సంజీవిని వాడడం మొదలు పెట్టండి. టెన్ డేస్లో మీ జుట్టు రావడం ఆగిపోతుంది. అలాగే డాండ్రఫ్ ఉన్నా కానీ, అలాగే గ్రోత్, హెయిర్ గ్రోత్ లేకపోయినా అప్పుడప్పుడే మీకు వెంట్రుకలు నెరుస్తున్నా కానీ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి డౌట్ అక్కర్లేదు, అద్భుతంగా పనిచేస్తుంది. వాడి చూడండి.